మీడియా మిత్రులకు నమస్కారం. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సదుం మండలంలో భారత చైతన్య యువజన పార్టీ యాత్ర జరుగుతున్నప్పుడు నిన్న అనగా ఇరవై తొమ్మిది ఏప్రిల్న ఏమైతే వైసీపీ గూండాలు పైశాచిక ప్రయత్నం చేసినారో, రామచంద్ర యాదవ్ గారి క్యాంపెయిన్ కాన్వాయ్ మీద దాడి చేసి మహిళల్ని కూడా పరిగెత్తించి పరిగెత్తించి వాళ్ళ మీద దాడి చేయడమే కాకుండా రామచంద్ర యాదవ్ గారి పైన హత్యాయత్నం కూడా చేయడం ఏమైతే జరిగిందో ఇది ముమ్మాటికి పిరికి పంద చర్య అని చెప్పి రాయదుర్గం BCY పార్టీ తరఫున మేము ప్రకటిస్తున్నాము. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఓటమి ఖాయమైనందువలనే ఇంత దిగజారుడుగా వాళ్ళు వ్యవహరిస్తున్నారని మనందరికీ అర్థమవుతోంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు ఒకటి అర్థం చేసుకోండి, ఇది ప్రజాక్షేత్రం. ప్రజాక్షేత్రంలో సద్విమర్శలే ఉండాలి కానీ ఇలా ఒకరిపై ఒకరు అటాక్స్ చేసుకుంటే డెమోక్రటిక్ కంట్రీలో ఏమాత్రం హర్షించదగిన విషయం కాదు. మీరు ఏమి సమాజానికి మీరు ఏం మెసేజ్ చేయదలుచుకున్నారని నేను ఈరోజు వైసీపీ గుండాలను అడుగుతున్నాను. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ, ఆయన కొడుకు మిథున్ రెడ్డి గారు కానీ ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వారి వారి అభ్యర్థిత్వాన్ని కూడా ఎలక్షన్ కమిషన్ రద్దు చేయాలని చెప్పి మేము భారత చైతన్య యువజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఏమైతే ఈ అనై ఈ అనైతిక చర్య ఏమైతే వాళ్ళు చేసినారో పిరికి పంద చర్య, ఆల్రెడీ బోడే రామచంద్ర యాదవ్ గారి ఇంటిపైన దాడి కూడా జరిగింది గత రెండు సంవత్సరాల క్రితము. అందువల్లనే ఆయనకి central government Y category security ఇచ్చింది. ఒక why category security అంటే అత్యాధునికమైన సెక్యూరిటీ ఉండే రామచంద్ర యాదవ్ గారికే ఈ రాష్ట్రంలో రక్షణ లేకుండా వైసీపీ గుండాలు వెంటాడి వేధిస్తున్నారు అంటే సామాన్య ప్రజల్ని ఇంకెంతగా వీళ్ళు నరక యాతన చూపిస్తారో, వీరికి మళ్ళీ ఇంకొకసారి అధికారం ఇస్తే సామాన్యులు ఏ మాత్రం భద్రంగా ఉండేకి ఛాన్స్ లేదు. కాబట్టి వారికి ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది వారి ఓటమి ఖాయమని తెలుసు. కాబట్టి ఇంతటి దుస్సాహసానికి, ఇంతటి దురాగతానికి వాళ్ళు పాల్పడ్డారు. పదహైదు కిలోమీటర్లు పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళిన తర్వాత కూడా ఆ కాన్వాయ్లో ఉన్న నాలుగు ప్రచార వాహనాలకి పెట్రోల్ పోసి పోలీస్ స్టేషన్ ముందే పోలీసులు చూస్తుండగానే పెట్రోల్ పోసి తగులబెట్టారంటే ఈ వైసీపీ గుండాల అరాచకాలకు ఫుల్ స్టాప్ పడేది ఎప్పుడు?
అలాగే పోలీస్ స్టేషన్ ముందే ఎల్ఈడి స్క్రీన్స్ ఐదు వెహికల్స్ కూడా ధ్వంసం చేసినారంటే ఈ వైసీపీ గూండాల అరాచక శక్తులకు అడ్డు తగలేదెవరు, వారిని ఆపేదెవరు? ఈ ఈ యొక్క దుశ్చర్యను మా అధ్యక్షుడిపై, మా పార్టీ అధ్యక్షుడిపై జరిగిన హత్య హత్య ప్రయత్నాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎలక్షన్ కమిషన్ దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా పోటీ చేసే కూడా ఆయనకు అర్హత లేదు. అలాగే ఆయన కుమారుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి కూడా ఎంపీగా పోటీ చేయడానికి కూడా అర్హత లేదు. కాబట్టి వారిని పోటీలోంచి సస్పెండ్ చేయాలని చెప్పి కూడా రాయదుర్గం BCY పార్టీ తరఫున మేము వారికి డిమాండ్ చేస్తున్నాం.